వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి మన జీవితంలో కోరిన కోర్కెలు నెరవేరాలన్నా మన కష్టాలు తీరిపోవాలన్నా ఆ దేవుని ఆశీర్వాదం ఖచ్చితంగా ఉండాలి మన ఇంటిపై దేవుని ఆశీర్వాదం ఉండాలంటే ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు కొన్ని నియమాలు ఖచ్చితంగా పాటించాలి పూజలో పాటించే చిన్న చిన్న నియమాల వల్ల రెట్టింపు పుణ్యఫలితాన్ని పొందవచ్చు అలాగే ముక్కోటి దేవతల ఆశీర్వాదాన్ని పొందవచ్చు కాబట్టి ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు తప్పనిసరిగా పాటించవలసిన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి మన హిందూ మత విశ్వాసాల ప్రకారం ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ముందుగా గణపతికి నమస్కారం చేసి తర్వాత దీపాన్ని వెలిగించాలి ఇలా చేయడం వలన మీరు చేసే పూజలకు సంపూర్ణ ఫలితం దక్కుతుంది ఖచ్చితంగా దేవుని ఆశీర్వాదం లభిస్తుంది అలాగే ప్రతి ఒక్కరి పూజ గదిలో ఖచ్చితంగా స్వస్తిక్ గుర్తు అలాగే ఓం గుర్తు ఉండాలి కాబట్టి మీ పూజగది గోడలపైన గంధంతో స్వస్తిక్ గుర్తును అలాగే ఓం గుర్తును వేసుకోండి ఈ రెండు గుర్తులు మీ పూజ గదిలో ఉంటే మీ ఇంట్లోకి దైవశక్తులు ప్రవేశిస్తాయి ఇల్లంతా సుఖసంతోషాలతో నిండిపోతుంది ఇక పూజ గదిలో పొరపాటున కూడా న్యూస్ పేపర్లను వేయకూడదు న్యూస్ పేపర్లకు బదులుగా ఏదైనా తెల్లటి కాటన్ వస్త్రాన్ని పట్టు వస్త్రాన్ని కాని వేసుకోండి పూజలో వెలిగించే దీపం చాలా పవిత్రమైనది దీపం వెలుగులోనే ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దీపానికి కుంకుమ బొట్లు పెట్టి ఆ దీపాన్ని వెలిగించి నమస్కారం చేసుకోవాలి ఇలా చేయడం ద్వారా ముక్కోటి దేవతలందరూ సంతోషించి మీ ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తారు మీ ఇంటి సంపాదన బాగా పెరగాలంటే ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దీపం కింద కొన్ని బియ్యం పోసి దీపాన్ని వెలిగించండి ఇలా చేయడం ద్వారా మీ ఇంటి ఆదాయం రెట్టింపు అవుతుంది ఐదు వత్తులతో దీపం వెలిగిస్తే విపరీతమైన ధనప్రాప్తి కలుగుతుంది పూజలో దేవునికి హారతి ఇచ్చి హారతి చుట్టూ రెండు చుక్కల నీళ్లు చల్లాలి ఆ తర్వాత మాత్రమే మనం కళ్లకు అద్దుకోవాలి మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక వెంటనే నెరవేరాలంటే పూజ గదిలో ఒక దీపం వెలిగించి ఎండుద్రాక్షాను దేవునికి నైవేద్యంగా సమర్పించి దేవునికి నమస్కారం చేసుకుంటే మీ మనసులోని కోరికలు వెంటనే నెరవేరుతాయి వాసన చూసిన పూలను దేవుని పూజలో ఉపయోగించకూడదు అలాగే ఎండిపోయిన పూలను కూడా మన పూజ గదిలో ఉంచకూడదు ఎండిన పూలు పూజ గదిలో ఉంటే మీ ఇంటికి దరిద్రం పడుతుంది వివాహమైన స్త్రీలు దీపారాధన చేయాలంటే ప్రతిరోజూ తలస్నానం చేయాల్సిన పని లేదు మామూలుగా స్నానం చేసి పాపిటలో కుంకుమ ధరించి ఇంట్లో పూజ చేసుకోవచ్చు ఇంట్లో దేవుని పూజ పూర్తయిన తర్వాత ఖచ్చితంగా మూడు ప్రదక్షిణాలు చేయాలి అప్పుడు మాత్రమే మీరు చేసిన పూజకు పుణ్యఫలితం లభిస్తుంది మన పూజ గదిలో ఉండే దేవుని పటాలు ఎక్కువగా ఉండకూడదు దేవుని చిత్రపటాలు మరీ ఎక్కువగా ఉంటే మీ ఇంటికి వాస్తు దోషాలు ఏర్పడతాయి తూర్పు ముఖంగా దీపం వెలిగిస్తే మీ కష్టాలన్నీ తొలగిపోయి మీ కుటుంబానికి సుఖసంతోషాలు చేకూరుతాయి అదే పడమర ముఖంగా దీపం వెలిగిస్తే రుణబాధలు బాధలు శనిగ్రహ దోషాలు తొలగిపోతాయి అలాగే ఉత్తర ముఖంగా దీపం వెలిగిస్తే సిరిసంపదలు విద్య వివాహం వంటివి సిద్ధిస్తాయి దక్షిణ ముఖంగా దీపారాధన చేయకూడదు దేవుని పూజలో నైవేద్యం సమర్పించేటప్పుడు ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించండి పూజలో బెల్లం ముక్కను నివేదిస్తే మీ పూజకు రెట్టింపు ఫలితం కలుగుతుంది కుంకుమకు దేవతల శక్తి ఉంటుంది కాబట్టి పూజ చేసే ఆడవారు ఖచ్చితంగా కుంకుమ బొట్టు పెట్టుకోవాలి అలాగే ఆడవారు ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు తమ మంగళసూత్రానికి కుంకుమ బొట్టు పెట్టుకుంటే మీ భర్త ఆయుష్షు పెరుగుతుంది మీ భర్త సంపాదన కూడా పెరుగుతుంది విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవారు అలాగే డబ్బు సమస్యలతో ఇబ్బంది పడేవారు పదకొండు యాలకులను తీసుకుని వాటితో ఒక యాలకుల మాలను తయారుచేసి పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటానికి వేయండి వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి యాలకుల మాలను సమర్పిస్తే అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి ఇంట్లో డబ్బు సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి దీపం వెలిగించే ముందు దీపంలో నూనె పోసిన తర్వాతే వత్తులు వేయాలి దీపం కుందులను శుభ్రంగా కడిగిన తర్వాతే వాటిని ఉయోగించాలి అంతేకాని శుభ్రపరచకుండా వత్తులను మార్చడం పద్ధతి కాదు ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఏదైనా కారణంతో దీపం కొండెక్కితే తిరిగి అదే దీపాన్ని వెలిగించకూడదు ఆ దీపాన్ని శుభ్రం చేసి కొత్త దీపం వెలిగించాలి ప్రతి శుక్రవారం ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే సర్వసుఖాలు కలుగుతాయి ఎట్టి పరిస్థితుల్లోనూ గేదె నెయ్యితో దీపారాధన చేయకూడదు అలాగే వేపనూనె ఆవు నెయ్యి మరియు నూనె ఈ మూడు నూనెలను కలిపి దీపారాధన చేస్తే మీ ఇంటి నిండా ఎల్లప్పుడూ డబ్బు ఉంటుంది అలాగే కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం వల్ల అనోన్య దాంపత్య జీవితం సిద్ధిస్తుంది పూజ చేసే ఆడవారు నైటీలు వేసుకుని దేవుడిని పూజించకూడదు పూజ చేసే స్త్రీలు జుట్టు విరబోసుకొని దీపారాధన చేయకూడదు అలా చేస్తే మీ భర్తకు కీడు జరుగుతుంది అలాగే ప్రతి శుక్రవారం రోజున తులసి కోటలో నెయ్యి దీపం వెలిగిస్తే త్వరలోనే ధనవంతులవుతారని మంచి రోజులు ప్రారంభమవుతాయని పండితులు చెబుతున్నారు పూజలో తులసి దళాలను ఉపయోగించేవారు ఆదివారం మంగళవారం ఏకాదశి ఈ మూడు రోజుల్లో తులసి దళాలను కోయకూడదు ఇంట్లో దీపారాధన చేసే ఆడవారు నల్లని వస్త్రాలు ధరించి పూజలు చేయకూడదు నల్లని దుస్తులు ధరించడం వల్ల దేవతలకు కోపం వస్తుంది మీ పూజకు ఎటువంటి పుణ్యఫలితం లభించదు ఉదయం చేసే పూజలకన్నా సాయంత్రం చేసే పూజలకే వెయ్యిరెట్లు ఎక్కువ పుణ్యఫలితాన్ని పొందుతారు దేవుని చిత్రపటాలను శుభ్రం చేయాలంటే శనివారం రోజున మాత్రమే శుభ్రపరచుకోవాలి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి